అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన చంద్రన్న ఇల్లుకు సంబంధించి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఎప్పటి నుంచి మన దగ్గర ఏముండాలి, ఎవరికి అర్హుల లిస్టులు ఎవరు తయారు చేస్తారనే వివరాలు ఈ వీడియో చెప్తాను. చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp ఛానల్ దాంట్లో చేస్తాను. చూడండి, మనకి ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో అలాగే చంద్రన్న ఇల్లు ఏవైతే సొంత స్థలం కలిగి ఉన్నవారు ఉన్నారో వారికి రెండు లక్షల యాభై వేలు వరకు ఇస్తామని చెప్పడం జరిగింది. చాలా మంది ఆ నవంబర్ ముప్పైతో అయిపోయింది అనుకున్నారు, కానీ డిసెంబర్ పద్నాలుగు వరకు కూడా ఈ యొక్క పథకాన్ని పొడిగించడం జరిగింది. సో టార్గెట్ ఏంటంటే పది లక్షల నలభై నాలుగు వేల ఇల్లు అయితే కట్టాలి. పోయిన సంవత్సరం ఉగాదికి మూడు లక్షల ఇల్లు టార్గెట్ అయితే ఈ సంవత్సరం ఉగాది కల్లా ఐదు లక్షలు అంటే మరో మూడు లక్షల పైన ఇల్లును కంప్లీట్ చేయడానికి ప్రభుత్వం అయితే టార్గెట్ పెట్టుకోవడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం ఈ యొక్క ఇల్లు లేని వారు అంటే ఆల్రెడీ స్తోమత ఉన్నవారు కట్టుకునేవారు, స్తోమత లేనివారు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నవారు, అసలు స్థలమే లేనివారు, ఇలా ముగ్గురికి కూడా సర్వే లాంటివి చేయడం జరిగింది. సో ఈ సర్వే చేసిన వారిలో కొంతమంది పునాదులు వేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఖాళీ స్థలం చూపించిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అసలు స్థలమే లేని వాళ్ళు ఉన్నారు, కొంతమంది జగన్ గారు ఇచ్చినటువంటి స్థలాలు ఉన్నటువంటి వారు కూడా ఉండటం జరిగింది. అయితే ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క సర్వేలో ఎవరికైతే ప్రస్తుతానికి సొంత స్థలం ఉందో వారికైతే ప్రభుత్వం అయితే ఆర్థిక సహాయాన్ని అందించడానికి ముందుకు రావడం అయితే జరుగుతుంది. సో ఇప్పటి వరకు కూడా ప్రధానమంత్రి Awas Yojana two point zero Chandranna ఇల్లు కూడా ఈ డిసెంబర్ పద్నాలుగు వరకు కూడా తీసుకుంది కూడా అప్లికేషన్స్ ఎవరి దగ్గర నుంచి అంటే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వారు ఎవరైతే ఉంటారో వారికి. అయితే మిగిలిన ఎవరైతే ఈ యొక్క జగనన్న స్థలాలు అలాగే మొదట్లో ప్రారంభించి ఆపేసిన వాళ్ళు, పునాది వేసి శంకుస్థాపన చేసి కొంచెం వరకు లేపి వదిలేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి నెక్స్ట్ దఫాలో ప్రభుత్వం అయితే ఆర్థిక సహాయాన్ని అయితే అందించబోతుంది. ఫ్రెండ్స్, ఒక రిక్వెస్ట్, మన వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి కదా, చక్కని గ్యాజెట్స్ మీకు ఇంటి వద్దకి డెలివరీ చేస్తాం. మీరు ఆర్డర్ చేసుకుంటే డిస్క్రిప్షన్లో దీని లింక్ ఉంది, పదివేల రూపాయలు గెలుచుకోవచ్చు. అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా మేము చేస్తున్నాము, మీ ఇంటి వద్దకి డెలివరీ చేస్తాము. పుట్టినరోజులను, స్పెషల్ అకేషన్ ఉన్నా, బర్త్డే ఈవెంట్స్ లాంటివి ఉన్నా మేము చేస్తాం. ఓకే, టాపిక్లో వచ్చారు చూడండి, మనకి ఈ నెల పద్నాలుగో తేదీ లోపు ఎవరైతే ఈ ప్రధానమంత్రి Awas Yojana Gramin two point zero ఉన్నారో వారికి సర్వే చేయడం జరుగుతుంది. సో మీరు కానీ ఇల్లుకి కానీ అప్లై చేసుకుంటే గ్రామాల వరకే, పట్టణాల వరకు ఇప్పుడు వరకు అప్డేట్ రాలేదు. సో అధికారుల ముందు వచ్చి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వారికి ఫోటో తీయడం జరుగుతుంది మీ యొక్క ఖాళీ స్థలంలో నిలబెట్టి. మరలా ఇంకొక అధికారి వస్తారు, నేను నిజంగా మీ స్థలం మీదైనా లేదా అని చెప్పి లాటిట్యూడ్ ల్యాండిట్యూడ్ అనేది అక్కడ మరలా చేయడం జరిగింది. మొదట వచ్చిన వాళ్ళు ఏమో అప్లికేషన్ చేయడానికి, రెండో వాళ్ళు వచ్చిన వాళ్ళు మీ స్థలాన్ని గవర్నమెంట్ వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో అందులో అప్డేట్ చేయడానికి. సో ఇంకా మూడోది వచ్చేసి మనకి ఈ యొక్క పదకొండు డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ సర్వే చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి అందిస్తారు ఈ డీటెయిల్స్, రాష్ట్ర ప్రభుత్వానికి కాదు.
కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు అప్పచెప్తే ఆ అధికారులు నిజంగా వీళ్ళకి ఇంతకుముందు ఎటువంటి లోన్ రాలేదు అలాంటివన్నీ గుర్తించి మనకి మొదటి విడత అరవై వేలు, రెండో విడత అరవై వేలు, తర్వాత అరవై వేలు, లాస్ట్లో డెబ్బై వేలు, ఇలాగే రెండు లక్షల యాభై వేలు మనకి ఈ కరువు నిధి పనులు కూడా కూడుకుని ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ గ్రామాల వారీగా సర్వే అనేది సంక్రాంతికి అంటే పదో తేదీ నుంచి పద్నాలుగో తేదీల కల్లా కంప్లీట్ చేస్తారు అధికారులు. తర్వాత లాస్ట్లో మనకి ఈ యొక్క ఏవైతే ఉన్నాయో అవి విడుదల అవడం జరుగుతాయి. దాన్ని బట్టి విడతల వారీగా అంటే మీరు శంకుస్థాపన అలాగ అలాగ అలాగే మీకు డబ్బులు పడతాం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్యాజెట్స్ ఉన్నాయి కొనుక్కోండి, కొత్తవి పదివేల రూపాయలు గెలుచుకోండి, నేను ఇస్తాను జెన్యూన్గా, ఇంకా ఇస్తాను. చాక్లెట్స్ కూడా ఆర్డర్ చేసుకోండి, మీకు పైన నెంబర్ ఉంది WhatsApp, దాని నుంచి ఆర్డర్ పెట్టుకోండి. Thank you.